Shri VNR న్యూస్కి స్వాగతం. పోషకాహారంతో సంపూర్ణ ఆరోగ్యం. పోషకాహారంతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని ఏఎన్ఎం ఉమాదేవి అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం తలపల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని బోడుమల్లు వారిపల్లి పంచాయతీ కోటిగారిపల్లి అంగన్వాడీ కేంద్రంలో శనివారం అంగన్వాడీ కార్యకర్త భయమ్మ ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు పోషకాహారం అందజేశారు. ఈ సందర్భంగా బాలింతలు, గర్భవతులు తీసుకోవాల్సిన పోషకాహారం, ఆరోగ్య జాగ్రత్తలు, పరిసరాల పరిశుభ్రత తదితర వాటిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆశా కార్యకర్తలు రెడ్డమ్మ, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
దోమలు కుట్టకుండా దోమ తెరలు కానీ వాడుకోవాలా. సాయంకాలం అయితే కిటికీలు తలుపు
ఇట్లా ఫేస్ ఇట్లా.
సాయంకాలం అయితే కిటికీలు తలుపులు క్లోజ్ చేసుకోవాలి. అంటే సాయంకాలం 5 గంటల కాడ నుంచి తెల్లారి 7 వరకు, కనీసం 6 వరకన్నా క్లోజ్ చేసుకోవాలి. తలుపులు కిటికీలు వేసుకోవాలా. మళ్ళీ బయట రావాలంటే కూడా మళ్ళీ వేసుకోవాలా. తలుపు మళ్ళీ లోపలికి పోయేటప్పుడు వేసుకొని బయట రావాలా. దోమలు పుట్టకుండా చూసుకోవాలి. దోమలు పుట్టకుండా చూసుకోవాలంటే పరిసరాలు శుభ్రంగా పెట్టుకుంటే ఇంటి పరిసరాలు వారానికి ఒకసారి ఫ్రైడే డ్రై డే చేయించాలి మేడం. వాళ్ళు కూడా ఫ్రైడే డ్రై డే పాటిస్తే డ్రై చేసుకోవడం అంటే ప్రతి వారం వారము డ్రై చేసేదానివల్ల లోపల ఉండే లార్వా కూడా చంపేస్తాం అన్నమాట. శుక్రవారం శుక్రవారము తొట్లు, బిందెలు, బకెట్లు ఎక్కడైనా ఉండేటివన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వాటరు మళ్ళీ పట్టుకోవాల. ఇప్పుడు మనకు టెంకాయ చిప్పలు, టైర్లు, పాత టైర్లు ఇవన్నీ ఉంటాయి కదా మేడం, అవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవాలి. మన ఇంటి పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలా. దోమ అనేది కుట్టకుండా ఉంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇవన్నీ రాకుండా ఉంటాయి. నీళ్ళు కూడా కాంచి చల్లార్చి తాగల. నీళ్ళు కాంచి చల్లార్చి తాగితే దానివల్ల మనకు టైఫాయిడ్ రాదు. టైఫాయిడ్, జాండీసు, ఇప్పుడు వర్షాలు పడ్డాయి, ఏమైనా లీకేజ్ అయి ఉంటాయి పైపులో, అవి కలుషితమై ఉంటాయి కదా, ఆ వాటర్ మనం డైరెక్ట్గా తాగేదానివల్ల కూడా మనకు టైఫాయిడ్ వస్తుంది, మళ్ళీ వచ్చి డయేరియా వస్తుంది, జాండీస్ వస్తుంది. ఇలాంటి రాకుండా ఉండేదానికి మనం నీళ్ళు కాంచి వడగట్టుకొని పిల్లలకైనా కానీ మనకు కానీ నీళ్ళు కాంచి చల్లార్చి వడగట్టుకొని తాగితే మనకు సేఫ్ సైడ్ ఈ వర్షాలు తగ్గిపోయేంత వరకు. ఇంకా మనకు 104 కానీ 108 కానీ మీరు కూడా పక్కన ఎవరికైనా చెప్పండి. ఇప్పుడు NCDCD non communicable diseases, sugar, BP, thyroid వీటి గురించి కూడా మీరు పక్కన వాళ్ళు ఎవరున్నా ఇప్పుడు అందరికీ షుగర్లు బీపీలే ఉన్నాయి కాబట్టి మీరు చెప్పాలా పక్కన.
నీళ్ళు వర్షం ఇప్పుడు పక్కన నీళ్ళు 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 నిలిచి అన్నం పెడతా ఉండాల. కానీ మెత్తగా ఉడికించి రాగి జావ కానీ అంటిపండు కానీ, ఒకరోజు వచ్చి పెసరపప్పు కొంచెం రైస్ రవ్వ వేసి ఉడకబెట్టి నెయ్యి కొంచెం వేసి, దాంతోపాటు బిడ్డకు కొంచెం కొంచెం నీళ్ళు చాలా లేకుండా కొంచెం కొంచెంగా మెత్తగా ఉడికించి పెడతా రావాల. అంటే పాలు ఇవ్వాల, రెండేళ్ళ వరకు పాలు ఇవ్వాల బిడ్డకు. దాంతోపాటు అదనపు ఆహారం కూడా పెడతా ఉండాల. కోడిగుడ్డు 10వ నెల అయింది, అప్పుడు కూడా కోడిగుడ్డు కూడా మెత్తగా ఉడకబెడతాం కదా మనం తిన్నట్లే బిడ్డకు కూడా మెత్తగా పెట్టాలి. అంటిపండు ఒకటి, మళ్ళీ ఇది క్యారెట్ ఒక రోజు, మళ్ళీ వచ్చి ఉల్లగడ్డ ఒక రోజు, అట్లా రోజుకు ఒక రకము బిడ్డకు టేస్టీగా ఉడకబెట్టి కొంచెం నెయ్యి వేసి పెడతా ఉంటే బిడ్డ తింటారు. పెరుగుదల బాగుంటుంది, మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది, ఆరోగ్యంగా ఉంటాడు బిడ్డ. పాత పాలు తాపించద్దండి, తల్లి పాలే ఇవ్వాల. తల్లి పాలు ఇస్తేనే మనకు కూడా రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. బిడ్డ మళ్ళీ మనకు కూడా తొందరగా రెండో గర్భం దాల్చకుండా ఉంటాము. కాబట్టి డేట్లు కరెక్ట్గా బాగా వస్తూ ఉంటాయి. సరేనా? బాగా తినాల, ఆకుకూరలు కాయగూరలు అన్నీ తినాల. గవర్నమెంట్ డెలివరీకే రావాలా. అంటే మేము మీకు ఇంపార్టెంట్ చెప్తాం కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీకే వస్తేనే బాగుంటుంది. మేము ప్రతి నెల ఈడ వేస్తూనే ఉంటాం వ్యాక్సిన్. ఇప్పుడు గర్భం దాల్చిన వెంటనే ఒక టీటీ అంటే టీడీ వేస్తాం, డిప్టీరియా టెటనస్ రాకుండా ఉండేదానికి గర్భం దాల్చిన వెంటనే ఒకటి వేస్తాము. మళ్ళీ ఒక నెల గ్యాప్తో రెండో వ్యాక్సిన్ కూడా వేస్తాము. నెల నెల ఇక్కడే వేస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు గ్రామంలో అంతా వేస్తూ ఉంటారు, ఒక్కో పాయింట్ ఒక దగ్గర. కానీ మీరు ఈడ మీకు అందుబాటు కాబట్టి ప్రతి నెల రెండో శనివారం ఇక్కడికి వస్తాము, వేస్తాం కాబట్టి మీరు వచ్చి వేసుకోవాలి. ఇంక బిడ్డకంటే వ్యాక్సిన్ అన్నీ వేయించేసినారు, మీరు కూడా వేయించినారు కదా చెప్పినారు. పోషకాహారం, గవర్నమెంట్ డెలివరీ, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కూడా ఉంది. మళ్ళీ 108, 108 ఉంది, 104 ఉంది. ప్రతి నెల నాలుగో బుధవారం రోజు ఇక్కడికి వస్తాం మేము. మీరు వచ్చి బీపీ, హైట్, వెయిట్ అన్నీ చూసుకుంటా పోతారు. అంటే మీ